ఈరోజు ఎవరైతే బీజేపీ జెండా కింద ఉన్నారో వాళ్ళందరూ రెండు చేతులు ఎత్తి భారత్ మాతాకి జై అనాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి. మనం అందరం బీజేపీ క్యాండిడేట్లమా కాదామా? మాట్లాడమంటే మాట్లాడతాను, మాట్లాడొద్దు అంటే బంద్ చేస్తాను. అందరు సైలెంట్ ఉండండి. భారత్ మాతాకి జై, శ్రీరామ్. ఈరోజు మనకు పోటీ కాంగ్రెస్ పార్టీ నుండి, మన దాంట్లో మనం కాదు, అందరము మనమందరము బీజేపీ క్యాండిడేట్లం. దేశం కోసానికి, ధర్మం కోసానికి మన పాటుపడే పార్టీ, క్రమశిక్షణ గల పార్టీ భారతీయ జనతా పార్టీ. మీరు మనం ఏదైనా కొట్లాడేది ఉంటే ఇంట్లో కొట్లాడుకుందాం, ఈడ కొట్లాడుకుంటే వాళ్ళకు పల్చన్ అవుతాం. అందుకోసానికే దయచేసి మీరు లేవండి, కూర్చోండి. ఎందుకు?